ఇప్పుడు ఆరోగ్యానికి పెద్దవారిలోనే కాకుండా యువతలో కూడా ఆరోగ్యం పట్ల అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. మారుతున్న జీవన శైలి వల్ల అధిక రక్తపోటు, మధుమేహం వంటి హృదయనాళ ప్రమాద కారణాల వల్ల గుండె జబ్బుల బారిన పడుతున్నారు. హార్ట్ వాల్స్ సమస్యలు తలెత్తుతున్నాయి. వీటి పట్ల జాగ్రత్త అవసరం.
మనకి రెండు రకాల వాల్వ్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి మెకానికల్ వాల్వ్ లేదా మెటల్ వాల్వ్ అని అంటాము. దీన్ని కార్బన్ అలాయ్తో తయారు చేస్తారు. రెండవ రకం ఏంటంటే జంతువుల నుంచి తీసి వేసే వాల్వ్ అనమాట. దీన్ని బయోలాజికల్ వాల్వ్ అంటారు. అది పంది నుంచి కానీ ఆవు నుంచి కానీ తీసే వాల్వ్స్ ఉన్నాయి. క్రమేణా పంది నుంచి తీసే వాల్వ్స్ తీసేసి కేవలం ఇప్పుడు కౌ నుంచి అంటే ఆవు నుంచి తీసి వేసే వాల్వ్సే ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. కానీ ఈ వాల్వ్స్ని మనం 60 సంవత్సరాలు అంతకంటే తక్కువ వాళ్ళకి ప్రిఫర్ చేస్తామన్నమాట. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మనం సాధారణంగా బయోలాజికల్ వాల్వ్స్ అనేది వేయడం జరుగుతుంది. ఏ పేషెంట్కి ఏ వాల్వ్ వేయాలి అనే దానిలో మనం రకరకాలమైన కండిషన్స్ని తీసుకుంటామని ఫస్ట్ పేషెంట్ చాయిస్ తీసుకుంటాము. కొంతమంది పేషెంట్స్ యంగ్ పేషెంట్స్ అయినా కూడా వాళ్ళకి బయోలాజికల్ వాల్వ్ వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎలాగంటే పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు, లేకపోతే అప్పుడే పెళ్ళయ్యి పిల్లలు కనాలి అని అనుకుంటున్న వాళ్ళకి మనం మెకానికల్ వాల్వ్ వేస్తే రక్తం పల్చన చేసే ట్యాబ్లెట్స్ వల్ల ప్రెగ్నెన్సీలో ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి మనం బయోలాజికల్ వాల్వ్ చూస్ చేసే అవకాశం ఉంటుంది. లేదు కొంతమంది స్పోర్ట్స్ క్రీడాకారులు ఉంటారు, వాళ్ళు కాంబాట్ స్పోర్ట్స్ అట్లాంటి వాటిలో పాల్గొనాలని ఉంటుంది, వాళ్ళు కూడా బయోలాజికల్ వాల్వ్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు కొత్త కాలం వాల్వ్స్ పెరికార్డియల్ వాల్వ్స్ అంటారు. అంటే ఆవు యొక్క గుండె లైనింగ్ నుంచి తీసే మెటీరియల్తో చేసే వాల్వ్స్. ఇవి అడ్వాన్స్డ్ వాల్వ్స్. ఇవి మనకి క్రమేణా మనకి ఏం చూపిస్తున్నాయంటే ఈ వాల్వ్స్ వాడితే ఇవి ఎక్కువ కాలం పనిచేసేటట్టుగా కనబడుతున్నాయి. అట్లాగే దాన్ని ట్రీట్మెంట్ చేసే టెక్నాలజీ కూడా మారుతూ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అవైలబుల్ టెక్నాలజీతో యంగర్ పేషెంట్స్లో కూడా 15-20 సంవత్సరాల దాకా ఈ వాల్వ్స్ పనిచేసే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం పోను పోను ఈ కేవలం ఈ ఆవు నుంచి తీసే బయోలాజికల్ వాల్వ్స్ని వేసే రోజులు వస్తాయి. ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్న వాల్వ్స్ అన్నీ కూడా మంచి వాల్వ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇండియాలో కూడా ఈ అధునాతనమైన వాల్వ్స్ వస్తున్నాయి.